Hi friends, hello, welcome to our channel Bhanu Vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా వంట ఏం చేస్తున్నాను అనేది బ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఇంకా ఆనియన్స్ అయిపోయినాయి అనమాట. ప్రస్తుతానికి అయితే 1 కిలో అయితే ఆనియన్స్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా ఇవన్నమాట ఇంకా ముంజులు. ఇంకా పిల్లలకి ఇంకా ముంజులు తింటారనేసి వాళ్ళకంటే ఇష్టం అనమాట ముంజులు అయితే. ఇంకా ఉల్లిపాయలు ఇంకా ముంజులు అనమాట. ఇంక ఇప్పుడైతే తీసుకొని వచ్చారు. సో ఇంకా ఉల్లిపాయలు ఇంకా కట్ చేసి ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళి ఇంకా వచ్చేసారనమాట. ఇంక ఇప్పుడే వచ్చారు. సో వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే ఉడికిపోతుంది పొయ్యి మీద. ఇటు రాను. ఇదిగో రైస్ అయితే ఇంకా ఉడుకుతుంది పొయ్యి మీద అయితే ఫ్రెండ్స్. ఇంకా చూడాలి, అయిపోయింది. అటు దూరం.
టింగి టాకి టింగి టాకి.
ఇంకా కర్రీ చూడండి. ఇంకా ఈ కర్రీ అయితే చేస్తున్నాను, మాంసం అనమాట. యాటకాల పులుసు అయితే చేస్తున్నాను. ఇంక ఈ రోజు అయితే చూడండి. ఇంకా దూరంగా వెళ్ళాను
దూరంగా దూరంగా.
చాలు. ఇంకా యాటకాల పులుసు అయితే చేస్తున్నాను. సో ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను.
తోట తోట
సరిగ్గా తీయాలి.
తోట తోట.
సో ఇంకా రైస్ వంచేసి ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను, కూరగాయలు. సో ఇంకా ఇదే వాటర్ అయితే పోసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఓటు వేసి ఇంకా ఊరెళ్ళాను కదా, ఇంకా అక్కడైతే తీసుకొని వచ్చాను ఏటకాళ్ళు అయితే. సో రైస్ అయితే ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా వంచేసాను. వంచేసినాకైతే ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి చక్కగా అయితే మగ్గిపోయినాయి అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. సో ఏటకాలు కూడా ఇంకా శుభ్రంగా అయితే కడిగేసి ఇంకా పెట్టుకున్నాను అనమాట. సో ఒకసారి అయితే ఇంకా ఆనియన్స్ ఒకసారి తిప్పేసి ఇంకా మాంసం అయితే వేసేస్తాను. ఇంక ఇప్పుడు ఇంకా ఉప్పు కూడా వేయలేదండి. ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి ఇంకా ఫ్రై చేసినాకైతే కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. సో పసుపు వేస్తే ఇంకా కొంచెం ఫాస్ట్గా అయితే మగ్గుతాయి అన్నమాట ఇంకా ఉల్లిపాయ ముక్కలు. సో ఇప్పుడైతే ఇంకా పసుపు అయితే, పసుపు అంటున్నాను, ఇదే ఉప్పు అయితే వేసేసుకుంటాను. గల్లుప్పు మూత అయితే రావట్లేదు అబ్బా. సరిపడా గల్లుప్పు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. సో మా పిల్లలైతే ఇంకా టీవీ అయితే చూస్తున్నారనమాట. బయట అయితే సైకిల్తో బాగా బీభత్సంగా ఆడేస్తున్నాడు. ఇంకా సైకిల్ తిప్పుతున్నాడు మా చిన్నోడైతే. చేతులు తీసుకెళ్ళి సైకిల్ చక్రంలో పెడతారనేసి ఇంకా లోపలికైతే తీసుకొని వచ్చేసాను ఇంకిద్దరినైతే. సో టీవీ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇంకా బాగా మగ్గాలి. ఇంకా అన్నీ వేసేసాను కదా. సో బాగా మగ్గినాకైతే కారం వేసుకొని ఇంకా మసాలాలు ఉంటే ఏవి వేసుకొని అయితే మూత అయితే పెట్టేసుకుంటాను. కుక్కర్ అయితే ఆన్ చెయ్యి.
ఇదేంటి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు?
మంచిగా ఊడిపోతున్నారు, మంచిగా ఊడిపోతున్నారు.
ఎరా లోపలికి తోసే, కాలు నలిగిపోద్దామా?
ఎంత ఆట ఎంత ఆట
లోపలికి తోసే తోసే. ఆ చేయి నలిగిద్ది, స్లోగా స్లోగా తోయండి, స్లోగా స్లోగా తోయండి.
చేయగలుగుతారు చేయగలుగుతారు.
చేయి నలిగిద్ది. అది అటు సైడ్ లోపలికి వెళ్ళిపోయింది, ఇటేమి వెళ్ళలేదు. ఈ మూల బ్యాగ్ దిగి బ్యాగ్ ఒకసారి పెట్టుకో, ఎక్కడ పడితే అక్కడ బ్యాగ్ ఎట్టకూడదు, కాళ్ళు తగలకూడదు పుస్తకాలకి. ఆ గదిలో పెట్టుకో వెళ్ళి, ఆ చివరి గదిలో పెట్టేసి వెళ్ళి. ఏం చదివారు ట్యూషన్లో ఇవాళ? ట్యూషన్లో ఏం చదివారు ఇవాళ?
అన్నీ చదువు, అన్నీ
అన్నీ అంటే ఈరోజు ఏం చదివావు, ఏం రాసావు?
అలు నమస్తే అన్నీ.
మళ్ళీ ఫస్ట్ నుంచి చదువుతున్నావా?
మళ్ళీ పది నుంచి చదువుతున్నాను.
ఇంకా హాలిడేస్ కాబట్టి ఇంకా ఫస్ట్ నుంచి రివ్యూ అనమాట. ఇంకా ట్యూషన్కి అయితే పంపించేసి మళ్ళీ హాలిడేస్ అంటే మర్చిపోతారు కదా అనేసి నేనైతే ఒక గంట 2 గంటలు అయితే ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. ఎందుకంటే ఇంకా మొదటి నుంచి నేర్చుకుంటారనేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఇంకా వచ్చినవన్నీ రివ్యూ చేసుకుంటూ రాసుకుంటూ చూడకుండా రాసుకుంటూ చెప్పుకుంటూ ఇంకా ట్యూషన్ చెప్తున్నారనమాట టీచర్ అయితే. ఇంకా మా బొడ్డోని కూడా పంపిస్తున్నాను, మీకు తెలిసిందే. ఏం చేస్తున్నావు? సరే ఉప్పు అవి సర్దాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తాను, కంటిన్యూ చేస్తాను. ఇంక ఈ లోపు అయితే కిచెన్లో ఇవి చిరాకు చిరాకుగా ఉన్నాయో ఇవంతా క్లీన్ అయితే చేసుకున్నాకైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు అయితే వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. సరే ఇటు చూపించు నేను ముందు ఏమదో కనిపిస్తుందా?
లైటింగ్ వెలిగింది.
నెంబర్స్ పడుతున్నాయా? ఇటు చూపించు ముందులు కాట అక్కడ నుంచి వెళ్ళి
ముంజు ముంజు
ఇప్పుడు
ముంజులు ముంజు.
సో ఫ్రెండ్స్, ఇంకా ముందులో అయితే ఒలుస్తున్నాను అనమాట. సో పిల్లలకి ఇంకా ఒలిసి పెట్టేద్దాం అనేసి ఇంకా ఒలుతున్నాను. ఒకసారి దగ్గర చూపించినాను, ఇక్కడ ఇక్కడ ఒకసారి దగ్గర చూపించు చూస్తారు. ఓకే, ఇంకా ఇట్లా ఒలుస్తున్నాను ఇంకా పిల్లలకే, ఇంకా పెద్దోడికి చిన్నోడికి ఇంకా ఒలిసి పెడుతున్నాను. ఇంకా బయట అయితే వాయిస్ వస్తుంది అనేసి ఇంకా కూర్చున్నాను అనమాట. రోడ్డు పక్కన ఉంటే ఇంక ఇదే పరిస్థితి అనమాట. ఎందుకంటే సరిగ్గా చూడు, సరిగ్గా పెట్టు, అటు వెళ్ళు అటు వెళ్ళు. ఎందుకంటే వెహికల్ సౌండ్ అంత దూరం కాదు, దగ్గరకు రా. ఎందుకంటే వెహికల్ సౌండ్ వల్ల వేసి ఇంకా బాగా డిస్టర్బెన్స్ అయితే వచ్చేస్తుంది. ఏంటి తీయడం అదేనా?
అదే.
వదిలేసి పెట్టేసి అక్కడ ఆఫ్ చేసి పెట్టేసి. కర్రీ అయితే అయిపోయింది అనమాట. పిల్లలకైతే ఇంకా భోజనం పెట్టేస్తే ఇంకా అయిపోద్ది. ఇంకా ప్లేట్ తీసుకొని ముంజులు ఒలిచాను కానీ ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళిద్దరు చెరుకు ఒకటి తినేసి ఇంకా పక్కన పెట్టేశారనమాట. ఇంకా ముంజులు ఒలిచి ఇచ్చాను. సో వంటగది క్లీన్ చేసుకుని ఇక్కడ వేస్టేజ్ అంతా తీసేసుకొని ఇంకా ముంజులు ఒలిచాను అనమాట. సో ఒక్కొక్కటి తినేసి ఇంకా ఆడుకుంటాకి వెళ్ళారు. ఈ లోపు అయితే కర్రీ కూడా కంప్లీట్గా అయిపోయింది. సో కంప్లీట్ అయిపోయింది కర్రీ కూడా. ఒకసారి అయితే చూసాను ఫ్రెండ్స్. కొంచెం పులుసుగానే ఉండాలి, ఎందుకంటే పులుసుగా ఉంటేనే చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో ఇలా ఇలా ఈ మాంసం అయితే ఇంకా పులుసుగానే వండుకోవాలి, చాలా బాగుంటుంది. సో కర్రీ అయితే ఉడికిపోయింది కాబట్టేసి ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. అచ్చరచ్చర అయితే చేస్తున్నారనమాట. ఇంకా లోపల దీక్షిత్ ఏంటమ్మా అల్లరే? వస్తున్నాను ఆగు, కర్ర తెస్తున్నాను. ఏయ్ అంత అల్లరా నానా? సో కర్రీ మాత్రం స్మెల్ మాత్రం అదర కొట్టేస్తుంది. బాబా బాబా ఏం అల్లరి చేస్తున్నారో. సెలవులు వచ్చినాయి అంటే పిల్లలకి అసలు ఒక మాదిరి అల్లరి కాదండి అసలు. మూత అయితే పెట్టేసుకుందాం. దీక్షిత్ నానా పైకి పైకి ఏంటి కూర్చో. ఏంటి అక్కడ టీవీ దగ్గరికి ఎక్కుతున్నావు నువ్వు? పడిపోతావుగా, టీవీ పడిపోయింది అనుకో పగిలిపోద్దిగా. కొంచెం అల్లరి తగ్గించుకోమ్మా. ఏయ్ కూర్చోండి ఇద్దరు. ఏంటది అసలు? కరెంట్ ఉంది అక్కడ, వైర్లు ఉన్నాయి, కరెంట్ వైర్లు.
పైకి
ఏంటి అంత అల్లరే నానా? పైకి జరుగు, పైకి ఎక్కు. ఏయ్ నీ ప్లేస్లో నువ్వు కూర్చో నాన్న. లోహిత్ పైకి రా, పైకి ఎక్కండి, అన్నం పెడతాను. ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం అయితే పెట్టేసి నాకైతే ఇంకా పడుకోబెడతాను. లేక కొంచెం చల్లగానే ఉంది కదా వాతావరణం మాత్రం కొంచెం మబ్బుగా ఉంటుంది ఈ మధ్యన అయితే.
అప్పుడైతే కొంచెం వర్షం కూడా వచ్చింది. నిన్న ఎలక్షన్స్ ఇంకా వర్షం పడద్దన్నారు కాబట్టి ఇంకా వర్షం ఏం పడలేదు. నిన్న ఊరు కూడా వెళ్ళాము, ఓటు వేసినాకైతే ఇంకా ఊరు కూడా వెళ్ళామన్నమాట. సో వర్షం వచ్చేస్తుందని చాలా కంగారు పడిపోయాము నిన్నైతే. ఇంకా ఏం వర్షం అయితే రాలా, కాకపోతే ఇంకా మబ్బుగా ఉందన్నమాట. సో ఇప్పుడు అట్లాగే ఉంది. సో అన్నం తిన్నాక ఇంకా చల్లగా ఉంటే ఇంకా ఆడుకుంటారు, లేకపోతే కొంచెం టీవీ చూసుకుంటూ పడుకుంటారనమాట.
పప్ప పప్పు పప్పు.
సో కర్రీ మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye friends, bye. మరి ఉంటాను, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.